Welcome to Vinod Study Circle. మనకు కొన్ని ఎగ్జామ్కి సంబంధించిన ఎస్జిటి సంబంధించిన ఏవైతే క్వశ్చన్స్ ఉన్నావో వాటిని మనము ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ రైజ్ చేస్తే యాడ్ స్కోర్స్ ఏమన్నావో అవి చూద్దాం. పిన్ కోడ్లో చివరి మూడు అంకెలు దేన్ని సూచిస్తాయని చెప్పేసి అనేది తపాలా కార్యాలయాన్ని సూచిస్తాయి. దీనికి సంబంధించిన Objection ఏదైతే ఉందో మీరు ఆ Objection ఏది పెట్టాలని చెప్పేసి ఇక్కడ మనకు ఇక్కడ చూడండి, చివరి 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 అంకెలు ఏవైతే ఉన్నావో చివరి అంకెలు ఏవైతే ఉన్నావో ఇక్కడ చివరి మూడు అంకెలు తపాలా కార్యాలయం సూచిస్తాయని చెప్పేసి దీనికి అబ్జెక్షన్స్ రైజ్ చేస్తే ఒకటి మనకు ఆన్సర్ రావడం జరుగుతుంది. ఇంకొకటి ఇది కూడా క్వశ్చన్ అండి, దీంట్లో రెండు కరెక్టే, దీంట్లో మనకు రెండు కరెక్టే. ఎందుకు చెప్తున్నానంటే ఇది అయస్కాంతం అయస్కాంతం అయస్కాంత పదార్థాలను మాత్రమే ఆకర్షిస్తుంది, లోడ్ స్టోన్ ఒక సహజ అయస్కాంతము. ఇక్కడ చూడండి, magnet attracts only magnetics objects అనేది ఇది ఒకటి. రెండు ఆన్సర్ వచ్చేసి ఒక రెండు సత్యము ఒకటి అసత్యం అని చెప్పేసి అన్నాడు. దీనికి సంబంధించిన ఆన్సర్ వచ్చేసి మీరు అబ్జెక్షన్స్ని మనము రైజ్ చేసుకోవచ్చు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది మ్యాగ్నెట్స్ are load stones అనేది సహజ సిద్ధాంతం అనేది అది హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలుసు. ఇక్కడ ఇచ్చాడు చూడండి, మ్యాగ్నెట్స్ మనకు వచ్చేసి magnets attracts only magnetic objects అని చెప్పేసి ఇక్కడ జరిగింది. రెండు రెండు ఆన్సర్లు మనకు కరెక్ట్ అవుతుందండి దీంట్లో, అది మీరు ఒకటి అబ్జెక్షన్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకు పంపించిన ఆస్పిరెంట్స్లో ఇక్కడ చార్ట్లు మరియు సంకలన గుర్తు అనేవి ఎడ్గార్ డేల్ అనుభవ సిగ్గు సిద్ధాంతాల ఉదాహరణలు. ఇది దృశ్య రెండు దృశ్యనే అండి. దీంట్లో మనకు దృశ్య సంకేతకం శబ్ద సంకేతకం అని అన్నారు. ఇది మనకు ఇవ్వడం రాంగ్ ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకు మనకు రెండు దృశ్య సంకేతకాలు దీనికి కరెక్ట్ ఆన్సరు వస్తుంది మనకు. ఇది రాంగ్ ఆన్సర్ అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో మీకు మనకు టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్లో ఉంటుంది. మీరు ఒకసారి దాన్ని చూసి దాన్ని Objection రైజ్ చేయండి, అది ఇవ్వడం జరుగుతుంది దాంట్లో ఆన్సర్. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇది ఆల్రెడీ మనం ఒకటి చెప్పాము పిన్ కోడ్లో ఇది. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇక్కడ మనకు ఇచ్చినటువంటి క్వశ్చన్ చూసుకుంటే జాతీయ అత్యవసర సమయంలో రాష్ట్ర శాసనసభ పదవీ కాలాన్ని ఒక సంవత్సరం పాటు వీరిచే పొడిగించవచ్చు అన్నారు. ఇది మనకు ప్రెసిడెంట్ గారికి పొడిగించే అధికారం ఉంటుందంటే, ఎందుకంటే అత్యవసర పరిస్థితి నేషనల్ ఎమర్జెన్సీ ఏదైతే ఉందో మనకు దీనికి రాష్ట్రపతి గారిచే మనకు చేరడం జరుగుతుంది, పొడిగించడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ కూడా మీకు Objection గూగుల్లో కొట్టినా ఇక్కడ చూడండి ఆల్రెడీ ఇదే వస్తుంది. ఏంటంటే according to the provision the president's rules can only be extended over one year అండి. దీనికి ఆన్సరు రాష్ట్రపతి చేత పొడిగించడం జరుగుతుంది. పార్లమెంట్ అని చెప్పేసి అన్నారు, ఎక్కడైతే ఏ బుక్లో అయితే కూడా మాకు కనపడలేదు. మరి ఏదైనా ఉంటే కూడా సరే దాన్ని కూడా సరే చూడండి. ఇంకా మనకు ఇక్కడ సంబంధించిన దాంట్లో అయితే ఇదో క్వశ్చన్ చూపిస్తున్నారు, దృష్టిలో పెట్టుకొని పార్లమెంట్ స్థానిక సంస్థలకు ఫిఫ్టీ పర్సెంట్ కేటాయించండి అని చెప్పేసి ఇది ఒకటి చెప్పారు, కానీ అది ఎక్కడ కనపడలేదు. ఇది చూద్దాం. సర్వే పద్ధతిలో నిర్ణీత కాల వ్యవధిలో మాత్రమే సర్వే జరుగుతుంది అని చెప్పేసి అని అంటున్నాడు. ఇది లాంగిట్యూడల్ సర్వే, క్రాషనల్ సర్వే రెండిట్లోనే రెండిట్లో రెండు జరుగుతామని చెప్పేసి ఆప్షన్ మనకు ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే లాంగిట్యూడల్ ఒక సర్వే, ఈ సర్వే పద్ధతిలో నిర్ణీత కాల వ్యవధిలోనే సర్వే జరుగుతుంది. అంటే లాంగిట్యూడ్ సర్వే అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే క్లాస్నే తీసుకోండి, ఒక ఫిఫ్త్ క్లాస్ కానీ థర్డ్ క్లాస్ కానీ ఫోర్త్ క్లాస్ తీసుకోండి. ఫస్ట్ ఇయర్ నుంచి తీసుకుంటే స్టార్టింగ్ ఇయర్ ఎండింగ్ వరకు తీసుకున్నట్టు క్వశ్చన్ మనకు లాంగిట్యూడల్ సర్వే కిందికి వస్తుంది. క్రాషనల్ సర్వే అంటే ఇది కూడా సరే థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ నుంచి మధ్యలో ఎయిత్ నైన్త్ క్లాస్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని మధ్యలో కంపేర్ చేసేది. ఇది ఒక వన్ ఇయర్కి సంబంధించినదండి. దీనికి రెండు రెండు ఆన్సర్ వస్తుందండి. లాంగిట్యూడల్ సర్వే మరియు క్రాషనల్ సర్వే రెండిట్లోనూ ఒక నిర్ణీత కాల వ్యవధిలోనే ఒక సర్వే జరుగుతుంది. దీనికి ఆన్సర్ థర్డ్. మీరు అది academic two thousand fourteen fifteen D S C వాళ్ళు డైట్ చేసిన వాళ్ళు మీరు చూసుకున్నట్టయితే దాంట్లో ఆన్సర్ ఉంది, చూడండి ఒకసారి, మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, types of factors demanding of types of service research administration cross cross sectional survey అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కానీ రెండు కూడా వస్తాయండి, రెండు కూడా రెండు కాల వ్యవధిలో చేసేటివి. మీరు దీంట్లో ఆప్షన్ నాకు గూగుల్లో సెర్చ్ చేసి ఇది కూడా పెట్టారు. సరే మీరు అనుకున్నట్టు కూడా సరే ఒకటి కూడా ఉండొచ్చు, కానీ రెండు కూడా చేస్తారండి. ఒకవేళ రెండు రెండిట్లో కూడా సరే మీరు ఇది పెట్టినా ఓకే, ఇది పెట్టినా ఓకే, కాబట్టి ఈ రెండిట్లో ఏదైతే లాంగ్ ట్యూడల్ సర్వే ఒక్కటైతే కాదండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. రెండు రెండు అయితే కంపల్సరీ ఉన్నాయి, ఇది ఇట్లా కానీ సరే అది ఇట్లా కానీ సరే. ఒకవేళ గూగుల్లో కొడితే ఇది చూపిస్తుంది కాబట్టి బుక్కులు అయితే ఈ రెండు కూడా మనకు నిర్ణీత కాల వ్యవధిలో జరిగేటివి, ఈ రెండు కూడా మీరు పెట్టుకోవచ్చు. దీంట్లో ఇంకా మనకు చూసుకున్నట్టయితే క్వశ్చను ఇదొకటి, స్థూపాకార బల్బు ఏయు ఆకారంలో ఉన్న గొట్టం ద్వారా గోళాకారంలో ఉన్న బల్బు బీతో కలిపి ఇందులో పాదరసం ఆల్కహాల్ ఉంటుంది, ఉష్ణ పదార్థం అని చెప్పేసి ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది అండి వాక్యం వన్ సత్యం మరియు వాక్యం టూ అసత్యం అన్నాడు. ఏంటంటే సిక్స్ గరిష్ట తరమాల ఉష్ణ కొలవడానికి పాదరసం ఉపయోగించబడుతుంది అనేది ఒకటి. ఉష్ణోగ్రత, వర్షపాతం, గాలి, తేమ వంటి వాతావరణం కొలిచేవి అంశాలు అని చెప్పేసి ఒకటి అన్నాడు. ఇది మనకు ఇక్కడ ఇచ్చిన దాంట్లో కూడా గోళాకారం పాదరసం ఆల్కహాల్ కూడా ఉంటుంది. ఇది దీనికి పాదరసం కూడా సరే మనకు ఆన్సరు కరెక్ట్ అవుతుంది. దీనికి దీనికి కూడా సరే మీకు ఆన్సర్లు రెండుకి రెండు కరెక్ట్ అవుతుంది. దీనిలో ఒకటి అసత్యము, రెండు అనేది కాదు. దీనికి వచ్చేసి మనకు ఆన్సరు థర్డ్ ఆన్సరు కరెక్ట్ అవుతుంది. ఇది ఈ థర్డ్ ఆన్సరు మనకు కరెక్ట్. ఇది నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకు ఇంకో క్వశ్చన్ అబ్జెక్షన్స్ పంపించిన దాంట్లో విపత్తు నిర్వహణ దశలో ఏదని చెప్పేసి అనడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏదైతే ఉందో ఇక్కడ ఉందండి. ఇది ఈ దాంట్లో మనకు ఆన్సర్ ఉంది. ఇది కూడా సరే అబ్జెక్షన్ రైస్ చేస్తే ఇది కూడా ఆన్సర్ వస్తుంది. ఇది మనకు ఆస్పిరెంట్స్ పంపించినటువంటి చాలా కష్టపడి చేస్తున్నారు. నేను ఇవి అబ్జెక్షన్స్ చేయడానికి కూడా సరే ఇట్లా. ఇంకోటి అర్జున్ దేశ్వాల్ ఎమర్జెంట్ యాజ్ అని చెప్పేసి ఇక్కడ ఉన్న క్వశ్చన్ ఒకటి ఉంది కదా, దీనికి అర్జున్ దేశ్వాల్ దీనికి ప్రో కబడ్డీ రెండు వేల నాలుగులో అత్యధిక రైడ్ పాయింట్ స్కోర్ చేసిన వారు.
దీనిలో అక్షరమాలకి ఇచ్చినారు, Arjun Deshwal is right answer అండి. ఇది ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి అన్నాడు, ఇక్కడ క్లియర్ కట్గా ఉంది కాబట్టి దీనికి Objection చేస్తే ఎవరైనా పెడితే అర్జున్ దేశ్వాల్ అనేది కరెక్ట్ అవుతుంది. ప్రో కబడ్డీ ఇక్కడ చూడండి ఇదంతా ఉంది దీనికి కాబట్టి. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకు ప్యాక్ చేసిన ఆహార పదార్థాలు కవరుపై ఉండే పోషకాల సమాచారం లేబుల్పై ఒక ముఖ్యమైన సమాచారం కనుగొనవచ్చు. ఒకసారి తినవలసిన పరిమాణం, కేలరీలు మరియు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అంటే పర్సెంటేజ్ వారి రోజు విలువలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీనికి ఇక్కడ చూడండి, జోసెఫ్ అన్న మార్కెట్లో లభించే ప్యాకెట్లో నిల్వ చేసిన ఆహార పదార్థాలు కొన్నప్పుడు అందులో ఉపయోగించిన దినుసులు తయారు చేసిన తేదీ విధంగా పరిశీలిస్తాడు. కాలం చెల్లిన ఆహార పదార్థాలు తినకూడదని మన ఆరోగ్యానికి హానికరం చేస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆహారం యొక్క గడువు తేదీ అని చెప్పేసి సమాచారం కనుగొచ్చు అని చెప్పేసి అన్నాడు. దీనికి ఫస్ట్ ఆన్సరు కరెక్ట్ అవుతుంది. దీనికి ఇక్కడ ఉంది చూడండి మనకు, ఇది ఆహార పదార్థాలు కొన్నప్పుడు అందులో ఉపయోగించిన వస్తువులు దినుసులు కాలం చెల్లిన ఆహార పదార్థాలు ఒక మనకు ఆరోగ్యాన్ని చేస్తుంది. అంటే ఏదైతే మార్కెట్లో లభించే ప్యాకెట్లో మనకి ఇచ్చే డేట్ని బట్టి నిర్ణయిస్తాము ఏది కాలం చెల్లిన ఆహార పదార్థాలు కాదాకూడదని చెప్పేసి దీనికి ఆన్సరు కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకు ఇంకా ఇంకా ఏమున్నవి అని చెప్పేసి దీనిలో ఇది ఒకటి అయిపోయింది. ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఒకటి ఉందండి. భాషా ప్రయోగశాలలో ఈ నైపుణ్యాలకు ఉద్దేశించబడిందని చెప్పేసి అని జరగడం జరిగింది. శ్రవణం భాషణం అని చెప్పేసి ఒకటి ఉంది. రూపొందడానికి ఆధారం ఏంటంటే అది అదొకటి ఆన్సర్. భాష శ్రవణము ప్రయోగశాల ఈ నైపుణ్యానికి అభివృద్ధి చెందడం అనేది వీళ్ళు మనకు ఆప్షన్ వాళ్ళు శ్రవణం భాషణం అంటున్నారు. ఈ నైపుణ్యాల అభివృద్ధికి ఉద్దేశం అంటే చదవడం రాయడం కూడా మనకు ఈ నైపుణ్యాల అభివృద్ధికి మెయిన్ అవసరం. శ్రవణం భాషణం అనేది ఎంత అవసరం ఏం ఇంపార్టెన్స్ అయితే ఏం లేదు. ఇక్కడ మనకు వీళ్ళు ఆస్పిరెంట్స్ ఏమంటున్నారంటే శ్రవణ భాషణం బుక్లో ఉంది. ఎందుకంటే శాస్త్రీయ భాష ప్రయోగశాలలో శ్రవణం భాష నేర్చుకోవడానికి సాంకేతిక పరికరాలు చక్కగా ఉపయోగపడతాయి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఆన్సర్ మనకు శ్రవణం భాష అనేది థర్డ్ వన్ ఆన్సర్ అవుతుంది. దీంట్లో మనకు ఎందుకంటే భాష ప్రయోగశాలలో చదవడం రాయడం అనేది కాకుండా ఇది మనకు ఈ ఆన్సర్ కరెక్ట్ అవుతుంది కాబట్టి దీంట్లో థర్డ్ వన్ ఆన్సరు. ఇది Objection మనకు మెథడాలజీలో తెలుగు మెథడాలజీలో ఉన్నటువంటి సంబంధించినది కాబట్టి ఇది మనకు ఆన్సర్ తెలుగు బోధన అధ్యయన శాస్త్రంలో ఉన్నటువంటిది. ఇది ఒకసారి Objection రైజ్ చేసుకోండి. పేజ్ నెంబర్ థర్టీ టూ కూడా మనకు ఆస్పిరెంట్స్ తెలిసిన వాళ్ళు పెట్టారు కాబట్టి ఇది ఒకటి కరెక్ట్ రావడానికి ఛాన్స్ ఉంది. మనకు నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇది థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటే దీనికి మనకు వచ్చేసి థైరాయిడ్ అని చెప్పేసి ఇక్కడ చూడండి. ఇది థైరాయిడ్ గ్రంథి నుండి థైరాక్సిన్ టీహెచ్ టీఎస్హెచ్ అని థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది ఇది థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ థైరాయిడ్. దీనికి fourth one hundred two hundred percent answer correct. దీంట్లో మీకు కంపల్సరీ ఫోర్త్ ఆప్షన్ పెట్టుకుంటే ఆప్షన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకు ఇది వచ్చేసి జిఎస్టీకి లెక్క ఫిఫ్టీ నైన్ థౌజండ్ ఇంటూ మీరు అక్కడ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ పెట్టి కొడితే మనకు answer ten thousand six twenty rupees answer అవుతుంది. ఇది మనకు థర్డ్ వన్ ఆన్సర్ అండి. ఇది మనకు థర్డ్ వన్ ఆన్సరు. ఏంటంటే మీరు చూడండి ఒకసారి ఫిఫ్టీ నైన్ థౌజండ్ ఉంది కదా, ఫిఫ్టీ నైన్ థౌజండ్ ఉంది. Fifty nine thousand into eighteen percent G S T పెట్టి కొడితే దీనికి మనకు పదివేల ఆరు వందల ఇరవై ఆన్సర్ వస్తుంది. ఎంత అవుతుంది అనేది చూడండి మీరు. దీనికి ఆన్సరు మనకు థర్డ్ ఆన్సరు. ఇది కూడా Objection రైజ్ చేస్తే వస్తుంది. ఇది సహజంగా లెక్కకు సంబంధించినది. సో ఇక్కడ మనకి దీనికి సంబంధించినది వస్తువు పోల్చినప్పుడు సమతల దర్పణంలో ప్రతిబింబం ఒకటి వద్ద కానీ మన కంటి వద్ద తక్కువ కోణం చేయడం వల్ల అది వస్తువుకు చిన్నదిగా కనిపిస్తుంది సమతల దర్పణం అని చెప్పేసి అన్నారు. దీనికి అబ్జెక్షన్స్ రైజ్ చేస్తే ఇది సమతల దర్పణం ఒక నిజమైన వస్తువుకు అదే పరిమాణం కలిగినప్పుడు నిటారైన ప్రతిబింబం ఏర్పడుతుంది అని చెప్పేసి ఇది మనకు ఆన్సరు. దీనికి Objection రైజ్ చేస్తే ఇది వస్తుంది. ఇక్కడ పేజ్ నెంబర్ కూడా ఉంది నైంటీ ఫోర్ సమతల కాంతి పరావర్తనం అని చెప్పేసి దీనికి Objection రైజ్ చేస్తే ఆన్సరు జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే పటాలకు సంబంధించిన పటానికి ఉపయోగ భాష అని చెప్పేసి ఉపయోగ ఉపయోగిక భాష అని ఉంటుంది. ఇక్కడ దీనికి పటానికి పట భాష ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. ఇది కానిది ఏదన్నాడు, పటానికి ఉపయోగ భాష ఉంటుంది అంటే మ్యాప్ యాజ్ ఫంక్షనల్ లిటరసీ. ఇక్కడ అనౌపయోగిక అంటే ఉపయోగపడంది రావాల్సింది, ఇక్కడ అనుపయోగ ఉపయోగిక అన్నాడు కాబట్టి ఇది కూడా ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. దీంట్లో ఇది యాడ్ స్కోర్ అవుతుందండి అందరికీ. ఇది సరి కానిది ఏదంటే ఇది ఇది మనకు ఆన్సర్ అనౌపయోగిక వస్తే కానిది వచ్చేది, ఉపయోగిక కాబట్టి ఇది కూడా సరే అవుతుంది. దీనికి Objection ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మెత్రాజుల బుక్ సంబంధించినట్టు. ఇంకా నీకు కౌమార దశలో మనకు కొంతమంది బాలురు కంఠస్వరం బొంగు మారడానికి ఏదని చెప్పేసి అన్నాడు. దీంట్లో మనకు ఆప్షన్స్ వచ్చేసి టెస్టోస్టిరాన్ స్రావించడం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీంట్లో ఆయన థైరాయిడ్ అని ఇచ్చాడు. దీనికి Objection కూడా చూడండి ఒకసారి. మనకు ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్ చూసుకోండి. పురుషుల్లో ముఖంపై వెంట్రుకలు మరియు కండరాల వృద్ధి, కంఠస్వరంలో మార్పు, లైంగిక ప్రవర్తన, పురుషుల లైంగిక అభివృద్ధి, టెస్టోస్టిరాన్ అంటే దీంట్లో ఆన్సరు మనకు hundred to hundred percent correct ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే క్రింది వాటిలో ఏది ఒక వస్తువు ఆవరించిన యొక్క ప్రదేశం యొక్క కొలత అని చెప్పేసి అన్నారు. దీనికి వైశాల్యం కరెక్ట్ అండి. ఇది బుక్లో డైరెక్ట్ బిట్ ఉంది. వైశాల్యము ఇది మనకు కరెక్ట్. వైశాల్యము దీనికి ఆన్సర్ వచ్చేసి లాస్ట్ ఇది fourth one fourth one answer దీనికి. ఇది కాదు ఘన పరిమాణము కాదు. దీనికి ఆప్షన్ మీకు వచ్చినట్టు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక వస్తువు ఆవరించిన సమతలం యొక్క కొలతనే వైశాల్యం అంటారు. ఇక్కడ మనకు సామాన్య శాస్త్రం సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి బుక్ ఇది మనకు డైరెక్ట్ ఆన్సర్. ఇవి అండి మనకు ఉన్నటువంటి అబ్జెక్షన్స్. ఈ అబ్జెక్షన్స్ రైస్ చేసుకోండి. ఇంకా ఏదైనా క్వశ్చన్స్ అబ్జెక్ట్స్ ఉన్నప్పుడు నేను ఆల్రెడీ గ్రూప్లో నాకు పంపించిన క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాటికి అన్ని సంబంధించినవి నేను మీకు ఇంకా రకంగా కూడా సరే ఈ అబ్జెక్షన్స్ చేస్తే ప్రతి సెక్షన్లో ఏ సెక్షన్లోనో వాటిని Objection రైస్ చేసుకోండి. ఎక్కువ మంది రైస్ చేస్తే మనకు ఆన్సర్ కనబడుతుంది. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.